మండనే మండలేదు ఇది. గుడ్డ పేలికలు తప్ప. పేలికలు అది పడదాం.
ఇదేంది?
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వచ్చేసి టిఫిన్ పెసరట్టు. సో పెసరట్టు పట్టాలి పోయి పోయి గుడ్డ పేలికలు తేపో. 1 రూపీ ఆగమ్మా. అబ్బా.
అవుతుందిలే.
మా మామ మిషన్ కుడతాడు కదా, సో అవి అనమాట. సైడ్ కట్ చేసి పక్కన వేస్తుంటాను ఆ పీసులు.
గుడ్డ పేలికలు.
తెలుగులో గుడ్డ పేలికలు, పల్లెటూరులో గుడ్డ పేలికలు,
టౌన్స్లో
పీసులు.
టౌన్స్ క్లాత్.
టౌన్ కాదు, టౌన్ అన్న.
సామాన్.
నువ్వే ముందు జాగ్రత్త అది దిందే. డాడీ చూడప్పుడే రెడీ అయిపోతున్నాడు ఇంకా. ఆ పొద్దు ఎందుకు ఇంత ఎత్తుండాలి, ఇల్లు ఎత్తు ఉండాలి, ఇంత ఎత్తు ఉండాలని బిందెత్తనికి నా ప్రాణం పోతుంది. ఆ ఎత్తు లేకుండే మన ఇంకా ఇంత ఎత్తు ఉండేది. ఇప్పుడు ఉండే ఇంటికాడికి ఇంకా ఎత్తుంటే ఒక అడుగుమైన బేస్మెంట్ కొట్టించినాం. అంత ఎత్తు ఎందుకని.
రెడ్ బిందె అక్కడ కదా ఉండాల్సింది.
ఇక్కడ
ఏది మిక్సీ పట్టలేదా?
ఇప్పుడు పట్టాల పెసరట్టుకు. లోటు పెసరట్టుకి ఎప్పుడైనా అప్పటికప్పుడే మిక్సీ పట్టి అప్పటికప్పుడే తినాలి. అర్థమైందా? అంగడి పోయి అల్లం తేపో 5 రూపాయలు దీంట్లోకి. నేను అది కుదిరి
లేకుంటే
ఉండు. తేపో మిక్సీ పట్టాలి ముందు. ఇది బాగుంది, అప్పుడప్పుడు నానేసి అప్పుడప్పుడు పట్టుకొని అప్పుడప్పుడు తినేసి. ఫ్లాష్ వేయి. సర్లే ఫ్లాష్ వేయాలి. అల్లం ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు అల్లం మాకు, సో అందుకే కొద్దిగా వేసాను. ఇటు సైడే బాగుంటుంది క్లారిటీ. అల్లం అంత ఇంట్రెస్ట్ లేదనమాట, అందుకే కొద్దిగా వేసాను.
చట్నీ.
జీరా.
జీరా.
చట్నీ చేస్తానమ్మా.
ఏం చట్నీ? పప్పుల చట్నీ.
పచ్చికారం.
ఆ? ఎవరు మా పెసరట్లోకి పచ్చికారం తినేది?
మీరు తినండి మా, ట్రెండ్ క్రియేట్ చేయండి మా.
రెండోది ఏమొద్దు, పప్పుల చట్నీ చేయమా.
ఇది తిప్పేది స్విచ్ పోయిందనమాట. ఇట్లా పట్టుకొని అట్లా తిప్పాలి, అట్లా తిప్పాలి.
నువ్వు ఆఫ్ చేసినావు.
అమ్మా, వాడు పని చేయదు. అట్లుంటుంది వ్యవహారం. దీంట్లో జస్ట్ ఉప్పు సోడా పడేసి పట్టుకోవడమే ఇంకా.
ఏ ఏమా?
నిదానం చెప్తాను నీకు.
ఏమా?
చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. అంత మంట ఎందుకు నీకు? అంత కోపం ఎందుకు నీకు?
నేను ఇతను కూరకు వచ్చినా కదమ్మా.
దన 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 దన. నాకు తెలుదా నువ్వు ఎట్లా నడుచావు, నువ్వు ఎట్లా తెచ్చావు నాకు తెలుదా? నువ్వు నేను ఆఫ్ చేయి, కెమెరా ఆఫ్ చేయి చెప్తాను కదా. చట్నీ కూడా అయిపోయింది. దోశ వేసేదే ఆలస్యం ఇంకా. ఇది ఇప్పుడు పెట్టిన పెసరపిండి పెసరట్టుకి.
ఫ్రిడ్జ్లో పెడుతున్నావా?
ఏం పెట్టకుండా ఎప్పుడు తింటావా? మరి
పెట్టచ్చా పెట్టద్దా?
ఎందుకు పెట్టద్దు? ఉప్పు మనం కావాలంటే కొంచెం పైన జీలకర్ర వేసుకోవచ్చు, పచ్చి జీలకర్ర డైజెస్ట్కి బాగా పనికొస్తుంది. తర్వాత వంట సోడా.
సోడాలు ఎన్ని రకాలు ఉంటాయమ్మా?
గుడ్డల సోడా, వంట సోడా. కట్ చేసి చెప్తాను. ఇవి ఆనియన్స్ పెసరట్టు మీదకి.
ఉత్తప్పం. అమ్మా అమ్మా, ఉత్తప్పమా ఊతప్పమా?
పెసరట్టు. దగ్గర చూపి. ఇది రాలేదనుకో అప్పుడు ఉంటుంది నాకు.
అదే లేసి వచ్చేది కదమ్మా.
అదే లేచి పల్లెంలో పడుతుంది.
తిప్పడానికి. మా జుడు జుడు, నీళ్ళు తడుపుకో. వా.
ఆఫ్ చేయి కొంచెం. పర్లే, బాగానే వచ్చింది పెసరట్టు. చట్నీ.
గట్టిగా ఉంది. పక్కల చట్నీ. స్టఫింగ్. మమ్మీ, ఈరోజు స్పెషల్.
హలో అండి, పొద్దున్న నుంచి ఇంకా పని కాలేదన్నమాట. ఉన్నాయిలే. పిల్లలు ఉంటే టైం 12 అయింది, పాలు కావాలంట చూడండి. రామా.
పాలు.
ఇది కూర. కూరగాయలు లేకపోతే అలసందలు కొనకొచ్చి మరీ చేసినాను అనమాట అంగట్లో.
రైస్ వండినావా?
ఆ, వండినాను.
ఏది?
ఉందిలే.
ట్రాలాలేరో, లాలా, లాలా, ట్రాలా. ఉందా మమ్మ కర్డ్? ఉందా?
ఉందిలే.
ఏది? కర్డ్.
పెట్టుకోవద్దు, తక్కువ ఒక నిమిషం. ఎన్ని చూడు ఎట్లా కింద పోసినారు తల్లి. ఉండు అరు, అప్పుడే వద్దులే. పాలు, ఉత్త పాలు పోతానేనా? అది లేదు, బూస్ట్ లేదు, ఉత్త పాలు పోతా.
ఆ? Coffee, coffee.
ఇదొక సావు మా వంతు. ఖచ్చితంగా టైం ఎంతుందో చెప్పి బొమ్మ వాళ్ళ గడియారంలో. ఎంతైందో?
ఏమోమా.
ఒకటన్నా అంటే ఒకటన్నా.
12:47.
12:47. 12:47 అయిందంట. ఇంకా పని కాలే. ఇంకా సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ పిల్లలు ఉంటే యా పని కాదు నాకు. పిల్లల క్యారీ గిన్నెలు వాడాకంటే వాడతారు, మళ్ళీ రేపు వాళ్ళు క్యారీకి ఏం ఎత్తుకుపోతారు? ఆ 10 రోజుల తర్వాత ఏడుంటాయో కూడా అర్థం కాదు. అందుకే పిల్లల స్కూల్కు సెలవులు ఇచ్చిన తర్వాత వాళ్ళ క్యారీలు కూడా ఎత్తి పెడతాను నేను.
మమ్మీ, ఏం లేదు, మర్చిపోయాను.
అన్నం కలిపి పెడతా మీకు ఇంకా తిన్నీకి.
ఆ, ఆ.
నీకు కాదులే, నీకు ఏది కాదు.
అమ్మ, వాడు పడినాడు.
తావు, అటు అటు పట్టుకుని తావు.
వాడు పడినాడు.
తాగుతావా?
వాడు.
మళ్ళీ సామాన్లు కడగాల. కొరక దాప కసు దొరుకుతా.
ఉం?
కొరక దాప కసు.